సర్వ కృపానిధియగు యేసునామంలో ఈనాటి బంగారు పరుగులో కొన్ని అంశాలు ధ్యానిద్దాం. తర్వాత ఒక చక్కని అంశాన్ని వివరించుకుందాం. మరి ప్రభువు ఈ లోకంలో ఉండగా ఎన్నో ఉదాహరణల పూర్వకంగా చక్కని సత్యాలు బోధించారు. అంటే ఉదాహరణలు చెప్పడం అనే ఒకే ఒక విషయం ద్వారా మాత్రమే మనం ఏ విషయాన్నైనా ఇతరులకు స్పష్టంగా తెలియజేయడం, అదే క్రీస్తు చేశారు. బలహీనమైన వ్యక్తులు ప్రతీకారం తీర్చుకుంటారు, బలమైన వ్యక్తులు క్షమించి వదిలేస్తారు. తెలివైన వ్యక్తులు మాత్రమే దాని గురించి ఆలోచించడం కూడా మర్చిపోతారు. మనము తెలివైన వరంగా కావాలంటే యెహోవా భయభక్తులు కలిగి ఉండటం తెలివికి మూలం కదా. ఎప్పుడు ముసలివాడిని అయ్యాని అనుకోకూడదట. ఒక విషయం తెలుసుకోవాలనుకున్నప్పుడు చిన్న పిల్లవాడితో ఉండే అంత ఆసక్తి మనలో ఎప్పుడు ఉండాలి, ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి. మనం నేర్చుకుంటే చాలా కొంచెం అనుకోవాలి. ఏ విషయమైనా తెలుసుకోవడం తెలివితేటలు కాదు, కానీ ఎక్కడి నుండి నువ్వు ఆ విషయాన్ని తెలుసుకున్నావు అనేది మాత్రం ముఖ్యం. అది క్రైస్తవుడు విశ్వాసి మాత్రం బైబిల్ నుండి మాత్రమే గొప్ప విషయాలు తెలుసుకోగలరని నమ్మాలి. మూడు గొప్ప విషయాలు మాత్రమే ఈ ప్రపంచంలో రాజ్యం ఏలుతాయి. పిచ్చితనం, భయము, దురాశ, ఈ మూడిటికి దూరంగా ఉండాలి. నీ జీవితంలో తప్పులు చేస్తున్నావంటే దాని అర్థం నీ దగ్గర కొత్త ఆలోచన లేకపోవడం. ప్రభువు చిత్తంలో ఉంటే మన క్రొత్త ఆలోచనలు కలిగించి క్రొత్త జీవితాన్ని ఇస్తారు కదా. మరి గొప్ప విజయాలు, విలాసవంతమైన జీవితము, ప్రచారం మరియు ఆస్తులు ఇవన్నీ ఎప్పుడూ గొప్ప విషయాలు మాత్రం కాదు. సాధారణంగా బతకడం మాత్రమే మరి నీకు నీ శరీరానికి మాత్రం నీ మెదడుకు మంచి చేస్తుంది. సాధారణంగా బతకాలి. అనుభవం నేర్పలేని జీవిత పాఠం ఇంకొకటి ఉండదు. అనుభవాలే నేర్పుతాయి మనకి. భవిష్యత్తు కోసం సిద్ధం అవడం జీవితమే అంటే ఎలా సిద్ధంగా ఉండాలంటే భవిష్యత్తులో నీలా ఎవరూ అలా సిద్ధంగా ఉండలేనంతగా మనం శ్రమించాలి. దినములు చెడ్డవి కనుక సమయం సద్వినియోగం చేసుకోవాలి. తీవ్రమైన కష్టాన్ని ఎదుర్కొని ఎవరైనా పనులు చేయగలుగుతారో వాళ్ళే అసంభవమైన పనులు చేయగలుగుతారు. కానీ దేవుడు కూడా ఆశ్రయిస్తే అసాధ్యాలు సుసాధ్యం చేస్తాడని కూడా నమ్మాలి. ఒక్కసారి యవనంలో ఉన్నప్పుడు కష్టతరమైన జీవితం గడిపావంటే తర్వాత మిగతా సగం మధురంగానే ఉంటుంది. ఆ అనుభవం పాఠాలు నేర్పిస్తుంది కదా. జ్ఞానం అనే పాఠశాలలో దొరికే వస్తువు కాదు. మరి జీవితం మొత్తం దాని గురించి అన్వేషిస్తూనే ఉండాలి. అందుకని యెహోవా యందలి భయభక్తులు జ్ఞానమునకు మూలము అన్నారు. నీ చుట్టూ ఉండే వాళ్ళ మేలు కోసం జీవించు, అదే నిజమైన జీవిత విధానం. అండ్ అదే క్రీస్తు కూడా బోధించాడు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి, ఇతరుల క్షేమాన్ని కాంక్షించాలి. అయితే విశ్వాస జీవితంలో మరి ఇశ్రాయేలీలు వాళ్ళు దాటేటప్పుడు ఏడు మజిలీలు దాటారని మనం అందరం గమనించుకున్నాం, అది మనకు తెలుసు. కానీ నిజ జీవితంలో మనం కూడా మరి ఏడు రకాలుగా అనుభవాల్లో ఆత్మను వర్ధిల్ల చేసుకోవడం అనే అంశాన్ని ఒకసారి విభిన్న కోణంలో చెప్పాను. ఈరోజు మళ్ళా ఒకసారి దాన్ని కొంచెం విభిన్నంగా చెప్పాలని కోరుకుంటున్నాను. ఇశ్రాయేలీలు మరి బయటికి వచ్చినప్పుడు మరి ఫరో ఎంతో బాధించాడు కదా, మరి బయటికి రానియకుండా ఎన్నో తెగుళ్ళు రప్పించిన చివరికి మరి తొలిచూరు చంపటానికి ఐగుప్తులకు మాత్రమే పరిమితమయ్యి రక్తంతో గుర్తు పెట్టుకున్న ఇల్లు ఇశ్రాయేలీలు రక్షించబడటానికి హేతువైంది. అదే నేడు క్రీస్తు రక్తం మనల్ని విమోచిస్తూ మనల్ని రక్షిస్తుంది కదా. ఆయన రక్తం అమూల్యమైన రక్తం చిందించి మనకు విమోచించారు. సైతాను మరి సిలువ రక్తాన్ని మరి దేవుని యొక్క బిడ్డల్ని మరి ఎన్నో రకాలుగా మరి డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నించినప్పటికీ దేవుడు మనల్ని విజేతలుగానే మనం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ లోకాన్ని జయించిన దేవుణ్ణి మనం ఆశ్రయిస్తున్నాం. ఆ దాని ద్వారానే విడుదల, ఆత్మ నడిపింపు పొందుకుంటున్నాం. మరి ఈ లోకంలో మరి స్నేహం మనకు వద్దని పదే పదే బోధిస్తూనే ఉన్నారు. అబ్రహాము కూడా గుడారివాస గుడారంలో నివసించాడు. యాత్రికులము పరదేశులు అన్నాడు. మరి ఆయన ఎదుర్కొన్నాడు భక్తిలో. మరి ఎదుర్కొన్న మరి గుర్తులు ఎన్నో ఉన్నాయి. అయితే మూడో యోహాను పత్రిక రెండులో ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము సౌఖ్యంగా ఉండాలంటే అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఎప్పుడు ఎలా వర్ధిల్లాలి మనం గమనించుకోవాలి. అనుదినము బాహ్య పురుషుడు క్షీణిస్తున్నా అంతరంగ పురుషుడు వర్ధిల్లాలి. దినదినము మనం వర్ధిల్లాలి, క్షీణించకూడదు. పౌలు అది గ్రహించుకున్నాడు. వర్ధిల్లుటకు తన దృష్టి నిలిపాడు. క్రీస్తు నమ్ముకుంటే ఆత్మ ద్వారా నడిపింపబడతాం. ఆయన బిడ్డలంగా అధికారం కలిగి ఉంటాం. ఈ లోక సంబంధమైన జీవితం కాదు, ప్రకృతి సంబంధమైన జీవితం కాదు. ఈ లోకంలో మనం మన ఆత్మీయంగా వర్ధిల్లాలి, అభివృద్ధి చెందాలి. ఒకటో తిమోతి నాలుగు ఎనిమిదిలో దైవభక్తి శరీర సంబంధమైనది కాదు, అది కొంచెం ప్రయోజనకరంగా ఉన్న దైవ సంబంధమైనది, ఇప్పటి జీవము రాబో జీవం వాగ్దానముతో కూడిందై అన్ని విషయాల్లో ప్రయోజనకరమని గమనించాలి. ఆత్మ జీవితంలో ఆత్మ సంబంధంగా సాధకం చేసుకోవడం చాలా అవసరం. శారీరకంగా ఆరోగ్యంకే పోషణం ఎంతగానో మూడు పూటలు తింటాం, ఏడు మూడు ఇరవై ఒక్కసార్లు మనం భోజిస్తూనే ఉంటాం. ఆత్మను ఎన్నిసార్లు మనం పోషించుకుంటున్నాం వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా మనం గమనించుకోవాలి. అదే ఆత్మ దేవునికి చేరువై ఉంటుంది కదా. ఆత్మ విషయం మనస్కరించడం మనం మరువరాదు. అనుదినము వర్ధిల్లాలి మనం. దానికోసమే ప్రభు మనం సృజించాడు. శాశ్వతమైన ఆత్మకే ఏం చేస్తున్నాం? మన దేహానికి శరీరము, మందులు, పోషణ ఎంత శ్రద్ధగా చేసుకుంటున్నాం? మరి ఆత్మ గురించి ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాం? ఆలోచిస్తున్నామా? అభివృద్ధి సాధిస్తున్నామా? ఎదుగుతున్నామా? ఏదో ఒక సంబంధమైన ప్రగతిలో సంతోషిస్తూ సాగిపోతున్నామా? అకాల మరణం చెందిన వారి ఆస్తి ఏమైపోతుంది? భౌతిక సంబంధమైన వాటిని మనస్కరిస్తున్నామా? ఈ దృష్టి పరలోక సంబంధమైనగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. మన గురి ఏది? ఉత్తమమైనదేనా? మరి ఆత్మీయ సంగతులు మనస్కరిస్తున్నామా? క్రీస్తు ఎన్నోసార్లు మనం హెచ్చరించాడు. పైన వాటిని మరి వెతకాలి. నేత్రాశ, శరీరాశ, జీవ డంబానికి మనస్కరించక దూరంగా ఉండాలి. ఆత్మ వర్ధిల్ల చేయుటకై శక్తి పొందటం నేర్చుకోవాలి. ఆత్మీయ జీవితం శారీరక దాడి, మరి సరే సైతాను మరి ఎన్నో రకాలుగా దాడి చేస్తూనే ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తి మనకుంటే శారీరకంగా మనకు రోగాలు రావు కదా. అట్లాగే ఆత్మలో కూడా మనకు రెసిస్టెన్స్ పవర్ ఉండాలి. అది త్వరగా సైతానికి లోబడకుండా ఉండే నిబ్బరమైన భక్తి మనలో నిలిచి ఉండాలి. అది గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది ఒక విధంగా తలుచుకున్న లాజరు ధనవంతుడి పరిస్థితిలో చూసుకుంటే లాజరు దరిద్రుడే కానీ బాహ్య పురుషుడు క్షీణిస్తున్న రోగిగా ఉన్న అంతరంగంగా ఆత్మ ఎంతో వర్ధిల్లింది కనుక పరలోకం చేరి మరి అబ్రహాం రొమ్మును ఆనుకోవడం చూస్తున్నారు. ఇది మరి బాహ్య సంబంధమైనటువంటి ఈ పెంచుకుని మరి ధనవంతుడు అతిశయించాడు కాబట్టి తనకి ఆత్మీయ జీవితంలో సున్నా ఉంది కాబట్టి తన నరకానికి వెళ్ళి ఏడ్చాడు. అదే అదే మనకు తేడా పూర్తిగా గమనించుకోవాలి. గురి చూచి పరిగెత్తాలి. ఒకటో కొరింథీ తొమ్మిది ఇరవై ఆరులో మనం చేసిందంతయు దేవుని మహిమార్థమే చేయాలి. రెండో కొరింథీ ఐదు ఒకటి రెండులో మన గుడారము శిథిలమైపోతే, గుడారం అంటే మన శరీరము, అది మట్టి అయిపోతుంది కదా. అది దే మనం ఈ దేహాన్ని విడిచిపెట్టాక ఇష్టపడే వరంగా ఉండాలి. ఆత్మలో ప్రభు చేరువుగా ఉండటానికి ఇష్టపడాలి. ఆయనకి ఇష్ట శరీరం మరియు ఉన్నా లేకపోయినా సాధన చేస్తూ ఆయనకి ఇష్టంగా ఉండాలి. అదే శాశ్వతమైన ఆత్మ. శరీరంలో మనకి ఆయనకి ఇష్టంగా ఉండటం, మరి మనం సాధన చేయడం అంటే దినదినము మనము అభివృద్ధి చేసుకోవడానికి తాపత్రయపడాలి. జక్కయ్య యేసును చూడగోరుగాడు చూడగోరి చెట్టు ఎక్కి నుంచి చెట్టు దిగాడు. ప్రభు రమ్మంటే పేరు పెట్టి పిలిస్తే దిగిపోయాడు. ఇంటికి వచ్చాడు. అందరూ ఆశ్చర్యపడ్డారు, ఏంటి అపవిత్రుడు? జక్కయ్య అంటే అర్థం అసలు పవిత్రుడు అని అర్థం, కానీ అపవిత్ర జీవితం జీవించాడు. మరి చాలా డబ్బు ఆశ కలిగి ఉండేవాడు. అయితే గొప్ప మార్పు జరిగింది. క్రీస్తు ఏం చెప్పలేదు కదా, అయినా సరే ఆయన ముఖం చూడగానే తనలో మార్పు జరిగిపోయింది. అన్నీ వదులుకున్నాడు, మరి అందరికీ ఇచ్చేశాడు. అది చూసిన తర్వాత ఆయనలో రక్షణ అనుభవం జరిగిన తర్వాత ఈయన అబ్రహాం సంబంధి అని చక్కటి మాట ప్రశంసించాడు. అంటే అబ్రహాం ఎటువంటి జీవితం, పునాదులు లేని పట్టణం కోసం ఎదురు చూశాడు, గుడారాలు నివసించాడు. అటువంటి విశ్వాస జీవితం మరి ఇక నుంచి జక్కయ్య జీవిస్తాడు అని గుర్తుగా చెప్పడం జరిగింది. నిజమే, మనం మార్పు చెందితే అటువంటి జీవితానికే కోరుకుంటాం కదా. మనకు మిగిలేది ఈ లోకంలో ఏం సంపాదించినా సమాధి స్థలమేగా. అయితే ఫిలిప్పీ నాలుగు ఎనిమిదిలో ఏమి చేయగలమో చక్కగా వర్ణించాడు. ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి రమ్యమైనవో, ఏవి పవిత్రమైనవో వాటిని, ఎంత మంచి మాటలు మాటలండి, వాటిల్నే మనస్కరించాలి. మరి మొదటిగా ఆత్మ సంబంధమైన అభివృద్ధికై అనుదిన ఆహారంగా వాక్యాన్ని తీసుకొని ఆత్మల వర్ధిల్లటానికి కిటుకులు ఇవి ఏడు కిటుకులు ఉన్నాయి, అవి గమనిద్దాం. ఆత్మ పోషణకై పదే పదే చెప్పుకుంటున్నాం, ఇది జ్ఞాప జ్ఞాపకం ఉంచుకుందాం. అది వాక్యమును ఆసక్తిగా చదవాలి. మొదటిది వాక్యము. ఆ ఆత్మ వర్ధిల్లటానికి మనకి వనరుల్లో వాక్యం ముఖ్యం. అది మరి వాక్యము రెండంచుల ఖడ్గమే కదా. ఆ వాక్యము మనకి దారి చూపించేది, మరి మార్గాన్ని తెలిపేది, మరి దుష్టత్వం జారిపోకుండా కాపాడేది. ఆ వాక్యం చదవాలి, బలమిచ్చేది. దేవుని నోటి ఉంచే మాట వల్ల బతుకుతాం. యిర్మీయాని వాక్యం తినమన్నాడు, అది మధురంగా ఉందన్నాడు. వాక్యం ఆధారపడ్డ కదా ఖడ్గము, అది ఆత్మీయ యుద్ధంలో మనకు విజయాన్ని ఇస్తుంది. అది వినాలి, చదవాలి, ధ్యానించాలి. మరి సైతాను క్రీస్తుని మరి కొండ మీద తీసుకెళ్ళి శోధించినప్పుడు ద్వితీయోపదేశకాండంలో వాక్యాన్నే మూడు సార్లు కూడా ఎత్తిపట్టి రొట్టె మాత్రము రొట్టె నోటి మాట వలన జీవిస్తాడని కూడా ఖండించాడు. దివరాత్రము ధ్యానించాలి. ఒకటో పేతురు రెండు మూడులో పసిపిల్లకు ఆహారము నిర్మలమైందని ఆక్షేపించినట్లు అపేక్షించినట్టుగానే బలమైన ఆహారము, ముందు పాలు, ఇవన్నీ కూడా విశ్వాసకు అవసరమే. మన దేవుని యొక్క సంకల్పం తెలియాలంటే కూడా వాక్యమే ఆధారము. ఆహారం కొంచెం కొంచెం నవిలి తింటాం కదా, అలాగే వాక్యం కూడా కొంచెం కొంచెం చదివి ధ్యానిస్తూ మనం మన్నం చేసుకుంటూ ఉండటం మనకు మేలు. వాక్యం హృదయంలో ఉంచుకోవాలి. తొట్టుపుట్టకు ఆధారమే ఉండదు. మనం నడిచి నడిచే బైబిల్గానే ఉండాలి. బైబిల్ నిండుగా మన గుండెల్లో ఉండాలి. రెండవదిగా ఆత్మల అభివృద్ధికి స్వే స్వచ్ఛమైన వాతావరణం, గాలి కావాలి, ఆక్సిజన్ కావాలి. మరి చెట్లు కూడా మరి మన కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని అవి ఆక్సిజన్ ఇస్తాయి కదా. ఈ మధ్య చెట్లు పెంచాలి పెంచాలని గోల గోల పెడుతున్నారు. మరి అడవులన్నీ నరికేస్తున్నారు. అందువల్ల నష్టపడుతున్నాం. తాజా వాయువు ఆత్మకు ప్రాణం, ప్రాణవాయువు మనకు అవసరం. అదే మనకు ప్రార్థన, అదే ఊపిరి. మరి ఒకటో దశలోనికి ఐదు పదిహేనులు ఎడతెక్క ప్రార్థన చేయమన్నాడు. ఫిలిప్పీ నాలుగు కృతజ్ఞతతో విన్నపాలు తెలియచేయండి, సమస్త జ్ఞానముకు మించిన సమాధానం మీకు ఏలుతారన్నారు. మరి ప్రార్థన లేని వాడు ఆత్మీయంగా మృతుడే కదా. మూడవదిగా ఎక్సర్సైజ్, సాధన కావాలి. వినుట మాత్రమే కాదు, దాని ప్రకారం చేయువారంగా కావాలి. ప్రతి ఒక్కరిలో తలాంతులు భిన్నంగా ఉంటాయి. దేవుడిచ్చిన వరాలు సాధన చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, వాడుకోవాలి. భక్తి మరి సంతుష్టి సత్యమైన దైవభక్తి లాభదాయకమని మరి పౌలు తిమోతితో చెప్పడం జరిగింది. ఈ రకంగా మనము ముందు వాక్యము, తర్వాత ప్రార్థన, తర్వాత ఎక్సర్సైజ్, సాధన చేసే అనుభవాలు కావాలి. అంతేకాకుండా మరి తర్వాత మనకి సరైన విశ్రాంతి కావాలి, నిద్ర కావాలి. మరి క్రీస్తు కూడా మరి ఎంతో చక్కగా మరి శిష్యులతో కూడా కొంతసేపు అలసట తీర్చుకుంటే తిరిగి పనిచేయవచ్చని కూడా మార్కు ఆరు ముప్పై రెండులో చెప్పాడు. మనకు కూడా ఏడు గంటల నిద్ర కావాలని అంటారు. పరిచర్యలో కూడా విశ్రాంతి అవసరం మనకి. మన ప్రయాణంలో సేద తీర్చున్నాడని కూడా చెప్పారు. సేద తీర్చుకునే అనుభవాలు కావాలి. ఏలియా కూడా అలసిపోయినప్పుడు దే క్రీస్తు దేవుడు ఎంత చక్కగా బదరీ వృక్షం కింద తనకున్నప్పుడు విశ్రాంతి నిద్ర ఇచ్చాడు. తర్వాత రెండుసార్లు నిద్రపోయాడు, రెండుసార్లు లేపాడు దూత వచ్చి. ఆ కాకులు కాకులతో భోజనం పెట్టి బలమైన ఆ నీటి బుగ్గగా నీటి నీరు కూడా ఇచ్చి బలమైన ఆహారం ఇచ్చి నలభై రాత్రులు ప్రయాణానికి సిద్ధం చేసే ఆదరించలేదా? మన జీవితాల్లో కూడా అటువంటి విశ్రాంతి ఇచ్చే దేవుడు. మరి ఐదోది మరి క్లీన్ సరౌండింగ్స్, పరిసరాలన్నీ కూడా మనకి ఆ అపవిత్రతమైన వాతావరణం మనకు ఉండకూడదు. చెడు సాహంజిక సాంగత్యం ఉండకూడదు. దుష్ట సాంగత్యానికి దూరంగా ఉండాలి. మనము ఏ రకంగా కూడా తలంపులు చేసే స్నేహితులు కూడా దూరంగా ఉండటం నేర్చుకోవాలి. ఆరవది సత్కార్యము, ప్రేమ చేయడం, లవ్ అండ్ కేర్, ప్రేమ చూపటంలో, ఇతరులను ప్రేమించటంలో అది మనం ఒక్కరొకరు ప్రోత్సహించుకునే వారంగా కూడా కావాలి. ఆ తర్వాత మనం ఎప్పుడు కూడా మరి చాలామంది అమెరికాలో అయితే బ్లడ్ టెస్ట్లు పీరియాడికల్గా చేసుకొని అదే ఏ వన్స్ ఎంత ఉంది, ఎలా ఉంది బ్లడ్ అని ఎప్పటికప్పుడు పరీక్షలు చేసుకుంటూ జాగ్రత్త పడతారు ఇండియాలో కన్నా. మరి రెగ్యులర్ చెకప్స్ మనం మనమే నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో మనం నన్ను నా హృదయాన్ని పరిశీలించి పరీక్షించి పరిశీలించి దాన్ని ఆయాస్కరమైన మార్గం ఉందో చూడు ప్రభు అని ఎంతో వినయంగా దావీదు అడుక్కున్నాడు. మనం కూడా మన జీవితంలో ఏం చేస్తున్నామో విమర్శించుకుంటూ మరి పరీక్షించుకుంటూ మన మరి మన పరిస్థితి మన పరిస్థితుల్లో మన ఇతరుల యొక్క అవసరాలు, సంఘం యొక్క అవసరాలు కూడా గ్రహించుకోవాలి. సంఘ పరిచర్యలో కూడా మనం ముందంజ వేయాలి. సంఘము సహవాసం మనకు చాలా చాలా అవసరం. వాటితో పాటుకు మనం నిజమైన విశ్వాసగా మనం జీవించడానికి నిన్ననే చెప్పుకున్నాం. మరి సంఘం గురించి కూడా తెలుసుకుందాం. వాక్యము, ప్రార్థన, సహవాసం, రొట్టె విచ్చుట, కన్నీరు, పరిశుద్ధాత్మ. మరి అలా ఉంటే మనం ఆత్మీయంగా వర్ధిల్లేటువంటి పరిస్థితులు మనకు వస్తాయి. యెహోవా నామంలో ఆయన పిల్లలంగా ఉన్నప్పుడు ఆయన మనకి మంచి కాపరిగా, గొప్ప కాపరిగా, ప్రధాన కాపరిగా మన అవసరాన్ని తీరుస్తూ మళ్ళీ ఆదరిస్తూ ఉంటాడు. ప్రభు ఆత్మ ద్వారా మనకి ఎన్నో వివరిస్తాడు. ఆయన మన మధ్య ఉన్నాడు, మనం నేర్పించే దేవుడు. ప్రభు రోజు రోజు మనకు తోడుగా ఉండి చేపట్టుకుని నడిపించే దేవుడు, మంచి సహవాసంలో కాపాడే దేవుడు. సంఘమును ఎఫెసీ ఐదు ఇరవై ఐదులో సంఘమును ప్రేమించి మహిమార్థంగా వాక్యమును ఉదక స్నానంతో అప్పగించుకున్నాడు. సంఘమును ప్రేమించి, సంఘం అంటే మనమే అని ముగ్గురు ఇద్దరు ముగ్గురు కూర్చున్న చోట ప్రభు మనకుండేదే సంఘం. ఆయన చిన్న మంద భయపడకని చెప్పి చెప్పాడు. ఎఫెసీ రెండు పంతొమ్మిదిలో దేవుని ఇంటి వారుగా ఉన్నారన్నాడు. అపోస్తులతో కట్టబడ్డాం. క్రీస్తే మూలరాయి, క్రీస్తే మనకు నివాస స్థలంగా ఉండేవాడు. మన కుటుంబాన్ని కూడా మనం కాపాడుకునే అవసరం ఉంది. ఒకటో తిమోతి మూడు పదిహేనులో దేవుని మందిరంగా మరి మనం దేవుని యొక్క ఇంటిలో ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవాలి. ఒకటో పేతురు నాలుగు పదిహేనులో తీర్పు దేవుని ఇంటి వద్దనే ఆరంభమవుతుంది అన్నాడు. దేవుని గృహము దేవుని ఇల్లు అయి ఉన్నాం. మరొక సత్యం ఏంటంటే హెబ్రీ మూడు ఆరులో కుమారునిగా ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడైన ఆయన ఆయనే క్రీస్తే మనం ఇల్లు. మరి తిమోతి ఒకటి మూడు పదిహేనులో హౌస్ హోల్డ్ ఆఫ్ గాడ్, మన ఇంటిలో ఎలా ప్రవర్తించాలో దేవుని బిడ్డలంగా మరి ఇంటి వారంగా మనం అందరూ ఉన్నప్పుడు భర్త భర్త పని, భార్య భార్య పని, పిల్లల పిల్లల పని చేస్తూ మనం ఆయన ఆయన దత్తపుత్రులంగా ఉన్నాం కాబట్టి అడాప్టెడ్ టు his family.
విశేష కనికరం ద్వారా దేవుని బిడ్డలమయ్యాం. యోహాను ఒకటి పన్నెండులో ఎందరు అంగీకరించారో దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చాడు. క్రీస్తునందు విశ్వాసం వల్లే మనం ఇప్పుడు బిడ్డలంగా ఉన్నాం కాబట్టి ఒక సంఘంలో కూడా ఒక బిడ్డలం, కుటుంబంలో కూడా మనం బంధంతో ఏర్పడిన వారం కాబట్టి మనం దేవుని పిల్లలంగా గుర్తెరిగి ఆత్మీయంగా ఎదగాలి. మనం దేవుని సహవాసంలో ఎదగాలి. We belong to the family of God. మనం తిరిగి జన్మించడం ద్వారా తన ఇంటిలో చేర్చుకున్నాడు. ఒకటో పేతురు ఒకటి మూడులో తన విశేష కనికరం చొప్పున మనం జన్మింపచేశాడు. గలతీ మూడు ఇరవై ఆరులో విశ్వాసం వల్ల దేవుని కుమారులమై ఉన్నాం. స్వతహాగా బిడ్డలు కానప్పుడు క్రీస్తులో విశ్వసించడం ద్వారా మరి మన దేవుని బిడ్డలం అయ్యాం కదా. ఒకటో యోహాను మూడు ఒకటిలో మన దేవుని పిల్లలంగా పిలువబడ్డాం కాబట్టి కృప, వాత్సల్యము, కనికరము ద్వారా విశ్వాసం వల్ల దేవుని పిల్లలుగా కృప, కనికరము, విశ్వాసం ఈ మూడింటి ద్వారా మనం ఆయన సుత్తు అయిపోయాం. మనం ఆయన మరి లోకమైతే మళ్ళీ దేవుడు కొందరు ఎరగని వారుగా ఉన్నారు, కానీ మనమైతే విశ్వాసంలో ఆయన ఎరిగిన వారుగా ఆయన సొత్తుగా ఉన్నాం. మనం ధన్యత కలిగిన వారంగా ఉన్నాం. We have become the heavenly father ఆ యొక్క బిడ్డలంగా ఉన్నాం. ఒక స్కూల్లో చిన్న బిడ్డలందరూ మా నాన్నకి మేయర్ తెలుసు, మా ఆయనకి గొప్పోడు తెలుసు, అది వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు చెప్పుకో. ఒక పేద అబ్బాయి ఒక అబ్బాయి అన్నాడట, మా నాన్నకి గొప్ప దేవుడు స్నేహితుడు అని చెప్పాడట. ఎంత గొప్ప మాట! నిజమే, మనందరికి కూడా మంచి స్నేహితుడు, విశ్వాసికి మంచి స్నేహితుడు క్రీస్తు మనకున్నాడండి. బయట లోకం అందరూ ఆధిక్యతలు అక్కర్లేదు. మత్తయి ఆరు ఒకటిలో పరలోకమందున్న మా తండ్రి అని అందరం సంబోధిస్తున్నాం. మనమందరికీ మన మా అందరికీ తండ్రి, సృష్టి అంతా సృజించిన జ్ఞానం గల దేవుడే మన తండ్రి. I dare to call him father. ఒక చక్కటి ముస్లిం కాన్వర్ట్ రాసిన జీవిత చరిత్ర నేను కూడా చదివాను. చాలా గొప్పది. ఎంత మంచి మాట అండి. నేను కూడా ఆ మాట అనగలను, I dare to call him father. నిజంగా మనం తండ్రి అనుకుంటున్నాం. రోమా ఎనిమిది పదిహేనులో పౌలు గొప్ప స్థితి వర్ణిస్తూ దత్తపుత్రాత్మ పొందాము, వారసులుగా చేయబడ్డాం అన్నాడు. ఆయన బిడ్డలంగా గొప్ప భాగ్యము. మనం థ్యాంక్ఫుల్గా ఉండాలి. పరలోక వారసులం అయ్యాము, దేవుని వారసులం. ఎంత చక్కటి పాట అంటే అది మాసిలామణి గారి పాట. మరి నవయుగ సైనికులం, పరలోక పౌరులము. నిజంగా దేవుని యొక్క పౌరులంగా మనం ఉన్నాం. ఆయన వారసత్వంతో పొందుకున్నాం. ఆయన మన సిటిజన్షిప్ పరలోకంలో ఉంది. అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. We have to honour our heavenly father. ఆయన ఘనపరచాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఆరాధించాలి. తల్లిదండ్రులను సన్మానించినట్లుగానే ప్రభువును కూడా ఘనపరిచి స్తుతించి ఆరాధించాలి. ఆయన దగ్గర నేర్చుకోవాలి. రెండవ సత్యం ఏంటంటే కుటుంబంలో మరి ప్రివిలేజెస్ ఉంటాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. మరి కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు వారి వారి పాత్ర నిర్వహించటం అది అవసరం కదా. హిందువులు కూడా నిర్వహిస్తూనే ఉంటారు, కానీ క్రైస్తవుల బాధ్యతలు వేరు. అందుకనే అందరికీ కూడా ఎఫెసీలో తల్లు తండ్రి పిల్లలారా, భార్యలారా, భర్తలారా అని ఎన్నో చక్కగా చక్కని హెచ్చరికలు ఇచ్చారండి బైబిల్లో మనకి. బాధ్యతలన్నీ కూడా వహించవలసిన్నాం కదా. మరి ఆయన దీవెనలు బాధ్యతలు అన్నీ కూడా మరి చక్కటి వాగ్దానాలు కూడా మనకి ఇచ్చారు. మనం దాన్ని అనుసరిస్తూ మనం బాధ్యతగా పనిచేసుకోవడం. ఇంకా చక్కటి మాట ఉంది మనకి, క్రీస్తు రాయబారులము జత పని వారము. ఎంత మంచి వాటి కదండి. పరలోక వారసులము, ఆయనతో కట్టబడ్డాం. ఆయన అనుభవంలో మనం ఎప్పుడు కూడా మరి దేవుని చిత్తంలో విశ్వాసంగా మనం నిలబడి ఆయన వైపు చూస్తూ మరి సంఘ సహవాసంలో కుటుంబ అనుభవాల్లో మనము వర్ధిల్లటానికి నేను ఇందాక చెప్పిన ఏడు పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకుని వర్ధిల్లుతూ ప్రభు చిత్తంలో మనము ఏకముగా యెహోవాను గానము చేసేదాము. ఏకముగా మన కుటుంబంగా గానం చేస్తూ మనకు రక్షకుడు ఆయనే, ఆయన మహిమ పడేదము, ఆయన వర్ణించదము, ఆయనే మన దేవుడు మనకు అని మనం అందరం కూడా ఏకగ్రీవంగా స్తుతించుకోవాలి. అంతేకాదు చక్కటి పాట ఉంది సంఘంగా, ఓ సంఘమా సర్వాంగమా పరలోక రాజ్యపు ప్రతిబింబమా మెస్సీయను ఎదుర్కొనగా నీతిని అనుసరించి సిద్ధపడుమా ఓ సంఘమా. ముడత కళంకం లేకుండా మనం పవిత్రపరుచుకునే సంఘంగా మనం ఉండి ఆ ఆత్మలో వర్ధిల్లి ఆయన రాకడలో మనం ఎత్తపడే కుటుంబాలుగా వ్యక్తిగతంగా సిద్ధపడుతూ, కుటుంబంగా సిద్ధపడుతూ, మన సంఘంగా సిద్ధపడుతూ, ఆయన చిత్తంలో మరి బ్రతుకుతూ ఆత్మను పోషించుకుంటూ మనం ముందుకు సాగిపోదాం. అట్టి కృప ప్రభు మనకిచ్చుగాక. ఆమేన్.